అన్న నమస్తే.
సో balakrishna గారికి నిన్న padma bhushan award వచ్చింది. అయితే ఇంతకుముందు చిరంజీవి గారు కూడా padma bhushan, పద్మ విభూషణ్ రెండు వచ్చాయి. అయితే అప్పుడు కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీ జస్ట్ శుభాకాంక్షలు చెప్పారు, ఎలాంటి ఈవెంట్ కూడా ఏం చేయాలి. సో ఇప్పుడైనా రియాక్ట్ అయ్యి చేస్తారా అని క్వశ్చన్ అనమాట.
తప్పకుండా చేయాలన్న, ఎందుకంటే balakrishna గారు కూడా చాలా సీనియర్ నటుడు. ఇంత పెద్ద నటునికి ఇలాంటి అవార్డు రావడం అనేది చాలా గర్వకారణం ఒక తెలుగు వారిగా మనకు. కాకపోతే ఇది ఇంతకు ముందే రావాల్సి ఉండే, ఇది చాలా కేంద్ర ప్రభుత్వం చాలా లేటుగా అనౌన్స్మెంట్ చేసినప్పటికీ అందరూ కూడా గర్వించాల్సిన విషయమే. ఎందుకంటే మనం balakrishna గారిని చూసాం, ఏ పాత్రలోనైనా అవలీలగా నటించగల నటుడు తెలుగు ఇండస్ట్రీలో balakrishna గారని మనం చెప్పచ్చు.
అంటే చిరంజీవి గారికి పద్మ విభూషణ్ కూడా వచ్చింది. అయితే జస్ట్ శుభాకాంక్షలు అంటే ట్విట్టర్ లో పోస్టులు పెట్టారు తప్ప ఎట్లాంటి ఈవెంట్ కానీ ఏం చేయలేదు. సో బాలయ్య బాబు 50 ఇయర్స్ ఇండస్ట్రీ అంటే కొత్త చాలా గ్రాండ్ ఈవెంట్ కూడా చేశారు. సో ఇప్పటికైనా చేస్తారా లేదా అని?
తప్పకుండా చేయాలి. ఎందుకంటే బాలయ్య బాబు గారు కూడా ఎందుకంటే తండ్రికి తగ్గ తనయుడిగా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంకా మంచి గుర్తింపు కూడా అసలు రావాలి, ఆయనకి ఇంకా పెద్ద అవార్డు కూడా రావాలి. కానీ కేంద్రం కొంచెం రాజకీయాల వల్ల, కొంతమంది ఒత్తిళ్ల వల్ల కేంద్రం కూడా ఆలోచించి ఈ అవార్డులు అనేది అనౌన్స్మెంట్ చేస్తుంది. అలాంటి రాజకీయాల కోణంగా ఆలోచించకుండా మంచి నటుడికి ఉత్తమ నటుడు అవార్డు తప్పకుండా ఇవ్వాలి. అలాంటి అవార్డ్స్ ఇవ్వకుండా
సార్, బాలయ్యకి padma bhushan ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఆయన చేసిన మంచి పని
ఆయన మంచి పనులు అంటే ఆయన బసవతారకం హాస్పిటల్ నుండి చాలా సేవలు అందిస్తున్నారు. వీళ్ళలాగా ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేయలేదు. మాకే ఈ ఇవున్నాయి ఇవున్నాయి అని ఆయన ఏ రోజు కూడా పబ్లిసిటీ చేసుకోలేదు. పబ్లిసిటీ చేసుకోవాల్సిన అవసరం కూడా balakrishna గారికి లేదు. balakrishna గారు సింపుల్ గా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఆయనకు
ఎప్పుడో రావాల్సింది చాలా లేటుగా ఇచ్చారని అంటున్నారు.
ఎస్, నేను కూడా ఇప్పుడు అదే చెప్పాను, ఎప్పుడో రావాలి. అతను నటనలో కూడా నటన పరంగా, రాజకీయ పరంగా, ఆయన సేవ పరంగా అన్నిట్లలో కూడా ముందున్నాడు. వీళ్ళలాగా సెల్ఫ్ డప్పు కొట్టుకుంటలేరు. ఆయన ఇప్పుడు చేస్తున్నారు చాలా మంది.
ఎవరిలాగా?
మనం ఒకరితో కంపారిజన్ చేయడానికి లేదు. balakrishna అంటే
వాళ్ళ గవర్నమెంట్ ఉన్నందుకే ఆయనకి వచ్చిందంటారా padma bhushan చెప్పండి.
గతంలో వాళ్ళకు వాళ్ళ ప్రభుత్వం చాలా చాలా సార్లు ఉంది, అట్లా అప్పుడు రాలే.
అప్పుడు ఎందుకు రాలేదు?
అదే అట్లేనా, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నదనే ఇస్తలేరు. అది ఆయనకు నటనను ఆయన వ్యక్తిత్వాన్ని చూసి కూడా ఇచ్చారని మనం అనుకోవచ్చు.
వాళ్ళ తండ్రి గారికి భారతరత్న రాలేదు, నీకు padma bhushan వచ్చింది, ఎట్లా చూడొచ్చు మీరు?
అదే అట్లేనా మీరు అన్నట్టు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, ఉంటే ఇప్పుడు ఆయనకి ఇవ్వచ్చు కదా వాళ్ళ తండ్రిగా. వాళ్ళ రాజకీయ కోణం ఏం లేదు, నార్మల్ గానే ఇచ్చారని మనం అనుకోవచ్చు.
చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇచ్చారు, బాలయ్య గారికి padma bhushan ఇచ్చారు. ఏంటి డిఫరెంట్? ఆయనకి ఎందుకు రాలేదు?
అదే అంటున్నా, కొన్ని ఒత్తిళ్ల వల్ల కొంతమంది ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బహిరంగంగా చెప్పాడు, మేము కేంద్రానికి ఒక లేఖ రాస్తాము, ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉండే అని. కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల అది ఆగిందని అనుకోవచ్చు. వాస్తవానికి balakrishna కూడా ఇవ్వచ్చు.
చిరంజీవి గారికి రియల్ గానే వచ్చిందంటారా? అంటే ఆయన చేసిన సేవకే వచ్చింది.
యా, ఆయన కూడా సొంతంగా తన స్వయం కృషితో ఎదిగిన మంచి స్టారు. ఆయన కూడా రావాలి. ఇంకా చాలా మంది కూడా వచ్చేది ఉంది.